గోపాల్ చెరువుతో పాటు అందులోకి నీళ్లు చేరుకునే నాలాలను వదల్లేదు. ఈ చెరువు నుండి మానేరు నదిలోకి వెళ్లే నాలాను కబ్జా చేసి కన్వెన్షన్ సహా ఇతర నిర్మాణాలు చేపట్టేశారు. ఒకప్పుడు ఈ చెరువు నీళ్లే తాగేవాళ్లమని స్థానికులు చెబుతున్నారు. దీన్ని కాపాడేందుకు పదేళ్లుగా అనేక ఫిర్యాదులు చేశారు. రాజకీయ అధికార బలాలు వాటిని చెల్లాచెదురు చేసేశాయి. ఇది ఇలానే కొనసాగితే వచ్చే కొన్ని రోజుల్లోనే ఇక్కడ మరిన్ని నిర్మాణాలు ప్రారంభమవ్వడం మాత్రం ఖాయంగా కనపడుతోంది.
మేము ముప్పై ఏళ్ళ కింద ఇంట్లో వాటర్ తాగినాం. ఈ అంత మంచి వాటర్ ఉండే ఇంట్లో మేము బర్రెలు మా పక్క పంటి కిందనే వ్యవసాయ పొలాలు అన్నట్టు దీని నుంచే మేము వాటర్ తీసుకుపోయి పొలాలు వారించుకొని పంటలు పండించుకునేటోళ్ళం. అప్పుడు ఒక రకంగా ఉంది, ఇప్పుడు ఒక రకంగా ఉన్నది. అంటే మొత్తం కబ్జాకు గురైపోయి లెవెలింగ్ అయిపోయింది. చెరువు అనేది కనబడకుండా అయింది మొత్తం మీద.
స్మార్ట్ సిటీ రావడంతో కరీంనగర్ గత పదేళ్లుగా శరవేగంగా అభివృద్ధి చెందుతూ వస్తోంది. దీంతో పట్టణంతో పాటు చుట్టూ ఉన్న సమీప గ్రామాలు, విలీన గ్రామాల్లోనూ భూముల ధరలకు అమాంతం రెక్కలొచ్చేశాయి. ఇదే అదునుగా క్యాష్ చేసుకునేందుకు సిద్ధమయ్యారు కొందరు అక్రమార్కులు. సర్వే నెంబర్లతో మాయాజాలం చేస్తూ చెరువులను, కుంటలను ఆక్రమించేశారు. కరీంనగర్కు మరో పక్కన ఉన్న తీగలగుట్టపల్లి ప్రాంతంలోనూ ఇలాంటి దుశ్చర్యలే కనిపిస్తున్నాయి. ఇటీవల ఈ ప్రాంతం కార్పొరేషన్లో విలీనమైంది. తీగలగుట్టపల్లిలోని సర్వే నెంబర్ రెండు వందల పదిహేనులో ఉన్న ఈ ఊరకుంట ఎనిమిది పాయింట్ సున్నా రెండు ఎకరాలు ఉన్నట్టుగా రెవెన్యూ రికార్డులు చెబుతున్నాయి. ఈ కుంటను ఆనుకొని ఉన్న సర్వే నెంబర్లు రెండు వందల పద్నాలుగు, రెండు వందల పదహారు పట్టాభూమి. కుంటలో నీళ్లు లేని యాసంగి సీజన్లో పంట వేసుకునేందుకు అనుమతి ఉంటుంది. కానీ ఎలాంటి నిర్మాణాలు ఇక్కడ చేయడానికి వీలుండదు. పట్టా ఉండటంతో రెండు వందల పద్నాలుగు, రెండు వందల పదహారు సర్వే నెంబర్లను సాకుగా చూపుతూ రెండు వందల పదిహేను సర్వే నెంబర్లోనూ చెరువును కబ్జా చేస్తున్నారు. కరీంనగర్ మంచిర్యాల రహదారిని ఆనుకుని ఉండే ఈ కుంట ప్రాంతం చుట్టూ ఇప్పటికే అపార్ట్మెంట్లు, ఇండ్లు నిర్మాణమయ్యాయి. తీగలగుట్టపల్లి ఊరకుంటలో కొంతమేర బతుకమ్మ ఆట కోసం స్థలం కేటాయించారు. అది పోగా మిగిలిన కుంటను సర్వే నెంబర్ల మాయాజాలంతో చెరబట్టారు అక్రమార్కులు. పట్టా ఉన్న రెండు వందల పద్నాలుగు సర్వే నెంబర్ భూమిగా చూపిస్తున్నారు. మరి రికార్డుల్లో ఉన్న ఎనిమిదెకరాల కుంట ప్రాంతం ఎక్కడికి పోయిందనే ప్రశ్నలు సర్వత్రా వినిపిస్తున్నాయి. విలీన గ్రామాల్లో రికార్డులను పక్కా ప్లాన్ ప్రకారమే మాయం చేశారు కొందరు కేటుగాళ్లు. విలీన ప్రక్రియలో మున్సిపాలిటీకి ఇవ్వాల్సిన రెవెన్యూ రికార్డులు, కీలకమైన పత్రాలను మాయం చేయడంతో వీరి సర్వే నెంబర్ల మాయాజాలానికి అనుకూలంగా మారిపోయింది. కరీంనగర్ పట్టణానికి మరోవైపున ఉన్న ప్రాంతం సీతారాంపూర్. ఇది కూడా ఇటీవల కరీంనగర్లో విలీనమైన గ్రామమే. సీతారాంపూర్లోని సర్వే నెంబర్ డెబ్బై ఒకటిలో పదమూడు పాయింట్ రెండు ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో మేళ్లకుంట చెరువు ఉంది. కానీ ఇప్పుడు అక్కడికి వెళ్లి చూస్తే నీళ్లు నిలిచిన చిన్న గుంతలు, వాటి చుట్టూ నిర్మాణమైన ఇండ్లు, ఫంక్షన్ హాళ్లు తప్ప ఇంకేమీ కనిపించవు. రాజకీయ అండదండలతో ఓ జెడ్పీటీసీ ఈ మేళ్లకుంట చెరువు సికం భూమిని తన రియల్ ఎస్టేట్ వ్యాపారానికి వాడేసుకున్నారు. తానే స్వయంగా ఇండ్లను నిర్మిస్తూ రియల్ వ్యాపారాన్ని మూడు పువ్వులు ఆరు కాయలుగా నడిపారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి.
ఈ ప్రాంతంలో ఓ బడా నేత కూడా రెండెకరాల స్థలాన్ని కబ్జా చేసినట్లుగా ఆరోపణలు గుప్పుమంటున్నాయి. ఇదే సీతాపురంలోని పాలసముద్రం కుంటను పూడ్చి ఓ ఆలయాన్ని నిర్మించారు. ఆ కుంట బఫర్ ఏరియాలో విల్లాలు నిర్మించి దర్జాగా వ్యాపారం చేసుకున్నారు. దీంతో పాటుగా బావుపేటలోని అరవై ఎకరాల బాహు cheruvu, ముత్యాలకుంట, తూముకుంట ఇవన్నీ ఆక్రమణలకు లోనయ్యాయి. వీటితో పాటుగా కరీంనగర్ని ఆనుకుని ప్రవహించే మానేరు నదీ తీరాన్ని కూడా చాలా చోట్ల కబ్జా చేశారు. ఇలా కరీంనగర్ పట్టణం చుట్టూ ఉండే అనేక చెరువులు, కుంటలు, నాలాలు కబ్జాకు గురైపోయాయి. కరీంనగర్ రూరల్ మండలంలో డెబ్బైకి పైగా నీటి వనరులు ఉండగా ప్రస్తుతం సగానికి పైగా కుదించుకుపోయాయి. ముఖ్యంగా బొమ్మకల్ ప్రాంతంలోనే ఇరవై ఎనిమిది పాయింట్ ఒకటి సున్నా ఎకరాల గోపాల్ cheruvu ఇప్పుడు కనిపించదు. ఇక ఇదే గ్రామంలో ఉన్న నలభై ఆరు పాయింట్ రెండు ఒకటి ఎకరాల జక్కప్ప cheruvu ఇరవై ఎకరాల మేర కబ్జాకు గురైంది. పదహారు పాయింట్ ఒకటి సున్నా ఎకరాల నల్ల cheruvu సగం కబ్జాదారుల పాలైపోయింది. ఇలా ఎక్కడ చూసినా కబ్జాలు, ఆక్రమణలే ఉన్నాయి. మరి ఇవన్నీ ఇలా కబ్జా అవుతుంటే అధికారులు ఏం చేశారు? ఇదే అంశంపై పూర్తి వివరాలు మా రీజనల్ కోఆర్డినేటర్ గోపాలకృష్ణ అందిస్తారు.
కరీంనగర్ చుట్టుపక్కల ఉన్నటువంటి, ముఖ్యంగా కరీంనగర్ మండలంలో, గ్రామీణ మండలంలో ఉన్నటువంటి చెరువులు చాలా వరకు అన్యాక్రాంతమైనటువంటి ఆరోపణలు వస్తున్నాయి. ముఖ్యంగా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా గోపాల్ cheruvu అనేటువంటిది పూర్తి స్థాయిలో అన్యాక్రాంతం అవుతూ వస్తుంది. అసలు దీనిపైన రెవెన్యూ అధికారులు ఏం చెప్తున్నారు? వాళ్ళ రికార్డు ప్రకారం అసలు అక్కడ ఎవరైనా ఉంటున్నారా? వారు దేనికైనా కేటాయించారా? ఏం చెప్పబోతున్నారు? నాతో పాటు కరీంనగర్ మండలం రెవెన్యూ అధికారి రాజు గారు ఉన్నారు. సార్ నమస్కారం. ఏంటి సార్ పరిస్థితి? గోపాల్ cheruvu పూర్తిగా ఆక్యుపేషన్లో కనబడుతోంది ప్రాక్టికల్గా. మీ రికార్డ్స్ ప్రకారం ఏం చెప్తున్నారు? దాని ప్రొటెక్షన్కి ఏమైనా యాక్షన్ తీసుకుంటారా?
అయితే మనకు మొత్తము మనం మన కరీంనగర్ రూరల్ మండలంలో మొత్తం డెబ్బై నాలుగు చిన్నవి పెద్ద అన్ని చెరువులు కానీ కుంటలు కానీ ఉన్నాయి. అయితే వీటన్నిటికీ కూడా మనకు ఏదైతే అర్బన్ పరిధిలో వచ్చిన చెరువుల కుంటలకు సంబంధించి మున్సిపల్ కమిషనర్ గారికి సంబంధించి ఒక ల్యాండ్ ప్రొటెక్షన్ టీమ్ అనే ఒకటి వేయడం జరిగింది. ఆ టీం అనేది ఈ ప్రొటెక్షన్కి సంబంధించిన ఏమైనా ఫిర్యాదులు వచ్చినా కూడా స్వతంత్రంగా వాళ్ళు ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకోవడానికి అందులో మున్సిపల్ వాళ్ళు ఉంటారు, రెవెన్యూ వాళ్ళు ఉంటారు, ఇరిగేషన్ వాళ్ళు ఉంటారు. కాబట్టి దానికి ఒక సొల్యూషన్ అనేది దొరుకుతున్న ఉద్దేశంతో ఫామ్ చేయడం జరిగింది. దాని తర్వాత ఈ కాలక్రమంలో ఎల్ఆర్ఎస్ అని కానీ ఏదో గవర్నమెంట్లో ప్రత్యేకమైన ప్రోగ్రామ్ చేయడం వల్ల పూర్తి స్థాయిలో అది జరగలేదు. మళ్ళీ దాన్ని రియాక్టివేట్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఎప్పుడైతే అవి రియాక్టివేట్ అయ్యి ఆ ప్రొటెక్షన్ టీమ్ కానీ ప్రాపర్గా పనిచేసి అందరు ఫీల్డ్ మీదకి పోయి మనం ఎంక్వైరీ చేసి చేయగలిగితే మాత్రం ఇటువంటి ఎంక్రోచ్మెంట్స్ని తప్పకుండా మనం కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది.
సార్, శిఖం భూమిలో ఇప్పటికే కొన్ని సంఘాలు కావచ్చు, ఐఎంఏ లాంటి సంస్థలు కావచ్చు చెట్లు నాటాయి. అంటే పూర్తిగా చెరువుల్లో చెట్లు నాటినటువంటి పరిస్థితులు కనబడుతోంది. అట్లాంటి అనుమతులు ఏమైనా ఇచ్చే అవకాశం ఉంటుందా? అసలు చెరువుల్లో హరితహారం ప్రోగ్రాంలు కావచ్చు, లేదంటే చెరువును ఆక్యుపై చేసేటువంటి కార్యక్రమం కావచ్చు.
అయితే మనకున్న ఏదైతే రూల్స్ కానీ ఏవైతే ఉన్నాయో మనం చాలా స్ట్రిక్ట్గా ఉంటాయండి ఈ శిఖంకు సంబంధించిన దాంట్లో. తన శిఖంలో కూడా ఎటువంటి పరమ అంటే అనుమతులు కానీ మంజూరు చేయడం కానీ ఉండదు. ఎప్పుడైతే వాటర్ లేనప్పుడు సమయంలో మనం ఎక్స్ఆర్ ఫస్ట్ ల్యాండ్ గతంలో పట్టాలు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. కాకపోతే దాన్ని దాన్ని వాటర్ ఫ్లో డిస్టర్బ్ చేయకుండా, దాన్ని న్యాచురల్గా వచ్చే సోర్స్ని డిస్టర్బ్ చేయకుండా మనం ఏదైనా యాక్టివిటీ చేయొచ్చు. కానీ వాటర్ దానికి సంబంధించి ఏమి ఇబ్బంది కాకుండా ఉండాలి. దానికి అనుమతులు కూడా మనకు ప్రభుత్వం నుంచి అధికారికంగా అయితే ఏం జారీ చేయడానికి వీల్లేదు.
సో అట్లాగే చెరువుకు సంబంధించినటువంటి క్యాచ్మెంట్ ఏరియా, నాలాలు కావచ్చు, ఇవన్నీ కూడా పూర్తిగా ఆక్యుపేషన్లో కనబడుతున్నాయి. వీటిపైన ఎట్లాంటి యాక్షన్ ఉంటుంది? హైదరాబాద్లో హైడ్రా ఇప్పటికే కూల్చివేతలు ప్రారంభించింది. సో మీ ప్రాంతంలో అలాంటి అవకాశాలు ఏమైనా ఉన్నాయా చెరువులను రక్షించేందుకు, నాలాలను రక్షించేందుకు?
అదే మున్సిపల్ పరిధిలో మీరు అన్నట్టు నాలాలు అవన్నీ కూడా మున్సిపల్ కానీ లేదా గ్రామ పంచాయతీ కానీ పంచాయతీకి సంబంధించిన పరిధులకు వస్తాయి. తమరు ఏదైతే మనం ఇంతకుముందు గతంలో చెప్పుకున్నామో మున్సిపల్ కమిషనర్ గారు ఏదైతే ల్యాండ్ ప్రొటెక్షన్కి సంబంధించిన టీం వేశారో ఆ టీమ్స్ని వాటిని యాక్టివేట్ చేసి మళ్ళీ వాళ్ళకి ఎక్స్క్లూజివ్గా వేరే ఇతర ఇతర పనులు కాకుండా, అంటే ఇప్పుడు స్కీమ్స్ గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయనుకోండి, ఇప్పుడు ఎల్ఆర్ఎస్ వస్తే మున్సిపల్ వాళ్ళు దానికి డైవర్ట్ అవ్వడం, మేము రేషన్ కార్డు సంబంధించి వస్తే మేము రేషన్ కార్డు కోసం డైవర్ట్ కావడం, రకరకాల అటువంటి లేకుండా కంప్లీట్గా ఒక టీం ఎక్స్క్లూజివ్గా దాని మీదనే ఉంటే మనం ఇటువంటి అన్నింటినీ చర్యలు చేపట్టి నివారించడానికి.
సార్, గతంలో హైకోర్టు కావచ్చు, సుప్రీంకోర్టు కావచ్చు, ఈ వాటర్ బాడీస్ మీద చెరువుల పైన కావచ్చు, కుంటల పైన కావచ్చు కొన్ని యాక్షన్స్ ప్లాన్ చేసింది. సో అవి ఏం చెప్తున్నాయి అసలు ఈ కుంటలను సంరక్షించుకోవడానికి ఏం చెప్తున్నారు? ఎలాంటి అనుమతులు ఇవ్వచ్చు, ఎలాంటి అనుమతులు అసలు పూర్తిగా ఎలాంటి అనుమతులు ఇవ్వడానికి లేదా?
అయితే ఇది సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ ఈ చెరువులు అంటే ఈవెన్ అర్బనైజ్ అయినా కూడా ఈవెన్ ఇండ్లు వచ్చిన తర్వాత కూడా వాటిని వాటిని రిస్టోర్ చేయమనే సందర్భాలే ఎక్కువ ఉన్నాయి తప్పించి ఎప్పుడు కూడా ఈ దీనికి చాలా కఠినంగా వ్యవహరిస్తుంది దీనికి సంబంధించి. అయితే దీన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఈ వాటర్ బాడీని కంపల్సరీ అంటే ఈవెన్ పట్టా లైన్లో ఉన్న అది వాటర్ బాడీ అయితే దాన్ని మాత్రం డిస్టర్బ్ చేయడానికి ఉండదు. ఆ పరిధిలో ఆ ఆస్పెక్ట్లో మాత్రం దాన్ని గవర్నమెంట్ ల్యాండ్ అని ట్రీట్ చేయాల్సి ఉంటుందని చెప్పి హైకోర్టు కానీ సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ కానీ ఉన్నాయి. అట్లా
సార్, అసలు మీ రికార్డులో గోపాల్ చెరువు కానీ ఇతర చెరువులు కానీ అసలు ఎంత ఉన్నాయి పేపర్ మీద?
పేపర్ మీద అంటే అది చూడాల్సి ఉంటుంది. మీ సర్వే నెంబరు ఆ డీటెయిల్స్ అవన్నీ ఒకసారి మనం చూసి ఎంత ఉన్నది, ఇప్పుడు మనకు దానికి సర్వేయర్తోని మనం బౌండరీస్ ఫిక్స్ చేయించి మనకు రికార్డ్ ప్రకారంగా ఎంత ఉన్నది, సేత్వా ప్రకారంగా ఎంత ఉన్నది, ప్రజెంట్ ఎంత వస్తున్నది, ఇప్పుడు బౌండరీస్ ఫిక్స్ చేయడం వల్ల ఎంత ఉన్నది, అదంతా మనము టాలీ చేయాల్సి ఉంటుంది.
మీ మండలంలో ఎన్ని చెరువులు ఉన్నాయి సార్ మీకు యాజ్ పర్ రికార్డ్?
మా మా రికార్డ్ ప్రకారంగా చిన్నవి అన్ని అన్ని కలిపి ఒక సెవెంటీ ఫోర్ చెరువులు ఉన్నాయి. థర్టీ ఎయిట్ మాత్రం నోటిఫై ట్యాంక్స్ ఉన్నాయి.
సో ఇది పరిస్థితి. కేవలం కరీంనగర్ రూరల్ మండలంలో డెబ్బైకి పైగా వాటర్ బాడీస్ అంటే చెరువులు కావచ్చు, కుంటలు కావచ్చు, ఇవన్నీ కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు ఇరిగేషన్ శాఖ ఏదైతే నోటిఫై చేసినాయి ముప్పైకి పైగా మాత్రమే కనబడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి జియో ట్యాగింగ్ ద్వారా. సో ఏదేమైనా కూడా ఈ చెరువులని కుంటలను సంరక్షించేందుకు గతంలో రెవెన్యూ, మున్సిపల్, అలాగే ఇరిగేషన్ గ్రామ పంచాయతీలో ఉంటే కనుక గ్రామ పంచాయతీరాజ్ శాఖ వీళ్ళందరినీ కూడా కంబైన్ చేస్తూ ఇప్పుడు ఎక్కడైతే హైడ్రా లాంటి ఒక సంస్థను ఏర్పాటు చేశారో జిల్లాల్లో కూడా సంరక్షణకు సంబంధించి ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఆ కమిటీ పూర్తి స్థాయిలో చెరువులను అలాగే ఇలాంటి వాటర్ బాడీస్ కుంటలను కాపాడే ప్రయత్నం జరిగింది. కానీ ఆ తర్వాత ప్రభుత్వం ఇతర కార్యక్రమాల్లో వీరిని బిజీగా ఉంచడం వల్ల పూర్తిగా చెరువులను సంరక్షించినటువంటి కార్యక్రమం పూర్తిగా మర్చిపోయిందని చెప్పుకోవచ్చు. ఇప్పటికైనా జిల్లాల్లో కూడా గ్రామీణ స్థాయిలో కూడా చెరువులను కాపాడేటువంటి ప్రయత్నం అయితే జరగాలని కోరుకుందాం.
కరీంనగర్ సిపిగా అభిషేక్ మహంతి వచ్చిన నాటి నుండి భూ ఆక్రమణలపై ఉక్కుపాదం మోపుతున్నారు. ఒక వింగును ఏర్పాటు చేసి భూ ఆక్రమణలకు పాల్పడిన అనేక మంది రాజకీయ నాయకులను, వారికి సహకరించిన ప్రభుత్వ అధికారులను కూడా జైలుకు పంపించారు. హైదరాబాదులో ఏర్పాటు చేసిన హైడ్రా లాంటి సంస్థను కరీంనగర్లోనూ ఏర్పాటు చేయాలని జిల్లావాసులు డిమాండ్ చేస్తున్నారు. ఇన్నేళ్లుగా కబ్జాలకు సహకరించిన అధికారులపైన చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
చెరువులు, కుంటలు, నాలాలు ఇలా ఏ తేడా లేకుండా అన్నిటినీ చెరబట్టే ప్రయత్నం చేశారు. గత కొన్ని ఏళ్లుగా కబ్జాదారులు వికృత క్రీడ ఆడుతున్నారని చెప్పుకోవచ్చు. వాళ్ళ రియల్ ఎస్టేట్ లాభాల కోసం, అలాగే వాళ్ళ ఫంక్షన్ల కోసం, కన్వెన్షన్ల కోసం నాలాలను కబ్జా చేశారు, చెరువులను కబ్జా చేశారు. పూర్తిగా నామరూపాలు లేకుండా చేసేటువంటి ప్రయత్నంలో ఉన్నారు. హైడ్రా లాంటి సంస్థ ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చేరుకొని గ్రామీణ ప్రాంతాల్లో కూడా చెరువులను కాపాడేటువంటి ప్రయత్నం చేయాలని జనం డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ రవితో గోపాలకృష్ణ, hmtv, కరీంనగర్ జిల్లా నుంచి.